Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రైస్ కుక్కర్లో బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, ఒక్కసారి రైస్ కుక్కర్లో కూడా చేసి చూడండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి నేను 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో వెయిట్లో వచ్చేసి 400 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్తో కాకుండా సోనా మసూరి రైస్తో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కాకుంటే ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు నానపెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఒక రైస్ కుక్కర్ని తీసుకొని రైస్ కుక్కర్ గిన్నెని కూడా పెట్టుకొని కింద బటన్ని ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాలు గిన్నెని ప్రీ హీట్ చేసుకోండి. ఆ తర్వాత నెయ్యి లేదా నూనెని ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నానండి నేను చేసే క్వాంటిటీకి. మీరు ఎక్కువ కనుక చేసుకుంటే క్వాంటిటీస్ అన్నీ కొంచెం పెంచుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని నెక్స్ట్ హోల్ బిర్యానీ గరం మసాలా ఉంటుంది కదండి, అన్నీ వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ షాజీరా కూడా ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకులు కూడా వేసేసుకుంటున్నానండి. బిర్యానీ ఆకులు అనేవి ఎక్కువ వేసేసుకోవద్దు, చేదు అనేది వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ ఆయిల్లో కానీ నెయ్యి మీరు ఏది వేసుకుంటే అందులో ఒక 2-3 నిమిషాలు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు కొంచెం బటన్ని కింద అలానే ప్రెస్ చేసుకొని పట్టుకోండి, లేకుంటే గిన్నె అనేది హీట్ రాదండి. ఇలాగా ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ మీడియం సైజు 2 ఆనియన్స్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అనేవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు బాగా రైస్ కుక్కర్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. రైస్ కుక్కర్లో స్టీల్ గంటలు అనేవి పెట్టొద్దండి, గీతలు అనేది పడేసి వెంటనే గిన్నె అనేది పాడైపోతుంది. ఇలాగ చెక్కవి కానీ అలాంటివి ఏమన్నా ఉంటే యూజ్ చేయొచ్చు. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి ఆనియన్స్ అనేది ఇలాగ కలర్ అయితే చేంజ్ అయ్యాయి నాకు. మీరు కింద బటన్ అయితే ప్రెస్ చేసుకొని అలానే ఉంచుకోండి, లేకుంటే గిన్నె హీట్ అనేది రాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1.5 టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, వీలు లేకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నదన్నా వేసుకోండి. నెక్స్ట్ మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో వేయించుకోవాలండి. పచ్చివాసన పోకుండా మీరు ఫాస్ట్గా చేసేస్తే కనుక టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. ఇలాగా ఒక 3-4 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూను పుదీనా ఆకులు ఉంటాయి కదండి, అవి వేసుకుంటున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. మనం వేసుకున్న కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకుంటే టేస్ట్ అనేది ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి మనం 1 అవర్ పాటు నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని ఎలాంటి వాటర్ లేకుండా బాగా వాటర్ అనేది వంపేసుకొని ఈ రైస్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ కుక్కర్ గిన్నెలోకి రైస్ అంతా వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. నిదానంగా కలుపుకోండి, లేకుంటే రైస్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే 1 అవర్ పాటు మనం రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. స్లోగా నిదానంగా కలుపుకోండి. గరిటతో, అట్ల కాడతో కానీ గరిటతో కానీ కలుపుకోండి. గంటతో అయితే కలపొద్దు, ఇరిగిపోతుంది రైస్. ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్నాక ఇందులోకి సాల్ట్, మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూను సాల్ట్ని అయితే తీసుకున్నానండి. సాల్ట్ కూడా వేసేసుకొని రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మీరు వాటర్ అనేది కొంచెం ఎక్కువ పోసుకుంటారు కాబట్టి, వాటర్ పోసేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇలాగా సాల్ట్ కూడా పట్టేశాక ఒకసారి అంతా కలిపేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడరు, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి. నేను జస్ట్ బిర్యానీ మసాలా ఒక 1 table spoon, half table spoon garam masala వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ రైస్కి పట్టేలాగా బాగా ఒక 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో మనము మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. మనము 1 అవర్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి వచ్చేసి 1.5 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. మీరు ఎంత రైస్ తీసుకుంటే అంత క్వాంటిటీ అనేది తీసుకోండి. చూడండి, వాటర్ పోసేసుకున్నాక ఒక్కసారి రైస్ని కూడా వాటర్లో మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక మసాలా కనుక ఏదన్నా సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మనకి స్విచ్ బటన్ అనేది వామ్లోకి వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో మీరు అసలు మూత తీయొద్దు. మీరు బాగా ఒక 15 మినిట్స్ తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, వాటర్ అనేవి కొంచెం ఉన్నాయి. ఒక్కసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళా మూత పెట్టేసుకోవాలి. మీరు వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోండి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది.
మూత పెట్టేసి అలానే ఉంచుతున్నాను. ఇప్పుడు నాకు బటన్ అయితే పడిపోయిందండి. చూడండి, రైస్ అయితే చాలా అంటే చాలా పొడి పొడిగా తెల్లగా ముత్యాల్లాగా ఉందండి. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా మీకు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి రైస్ కుక్కర్లో బగారా రైస్ని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు చేసుకోండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బగారా రైస్ని మనము రైతాతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. నేను పన్నీర్ కర్రీతో సర్వ్ చేసేసుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వస్తాను.